చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఊసింది మరి ఒకరు. బంతులాడినారా, బహుబాధలు పెట్టారా, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఎవరి కోసం ఇది? మన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు ఈ శ్రమలన్నింటినీ ఆయన నిర్లక్ష్యపరిచాడు. ఈరోజు ఎవరో వచ్చి నిన్ను అన్నారని, నీ అనుకున్న వారు నిన్ను ఎన్నో మాటలు అన్నారని, రక్త సంబంధులు నా మీద నింద మోపారని, ఎంతగానో అంతకాలం నన్ను ప్రేమించిన నా సహోదరుడు, నా మిత్రుడు నా మీద నిందేశాడని పగ తీర్చుకోవడం కాదు. అవమానములను నిర్లక్ష్య పెట్టి నీ ఎదుట ఉంచబడిన పందెపు రంగములు ఓపికగా నువ్వు పరిగెత్తగలిగితే నా దేవుడు శిలువ శ్రమను సహించుకుని సింహాసనము మీద దేవుని కుడిపార్శ్వన ఎలా కూర్చున్నాడో అలాగ నా దేవుడు సంఘములో నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం.